ఆంధ్రప్రదేశ్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంపై హైకోర్టు స్పందనపై భిన్నాభిప్రాయాలు వస్తున్నాయి. 10 మెడికల్ కాలేజీలను ప్రైవేట్ చేతుల్లో అప్పగించారు అనే ప్రభుత్వ నిర్ణయం వ్యతిరేకించి దాఖలైన పిల్పై కోర్టు జోక్యం చేసుకోలేము అని స్పష్టం చేసింది. ప్రభుత్వం దీన్ని ముందుకు సాగించాలి అని తీర్పు ఇచ్చింది. ఈ నేపథ్యంలో విద్యా వైద్య రంగాల్లో ప్రైవేటీకరణ ద్వారా ప్రభుత్వ నియంత్రణ పూర్తిగా పోతుంది అని విమర్శకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ముందు నుంచి వైద్య కళాశాలల నిర్మాణం, అభివృద్ధి, నిర్వహణలో ప్రభుత్వ ఆస్తులు ప్రైవేట్ సంస్థల చేతుల్లోకి ఇవ్వడం కరెక్ట్ కాదనే వాదనలు ఉన్నాయి. జీవో 590 ప్రకారం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ప్రజల హక్కులను దెబ్బతీస్తాయి అని, ప్రైవేటు పరం చేయటం వలన వారు కేవలం లాభాల కోసం మాత్రమే పనిచేస్తారు అని చెబుతోంది. అయినా సరే ప్రభుత్వం పీపీపీ విధానంతోటే ముందుకు వెళుతోంది. ఈ నేపథ్యంలోనే కేవలం వైద్య విద్యనే కాదు, ప్రభుత్వం నిర్వహించే ఇతర పనులను కూడా పీపీపీ విధానం అమలు చేస్తే ప్రభుత్వానికి భారం తగ్గుతుంది కదా అని నిపుణులు ఎద్దేవా చేస్తున్నారు. అంటే ప్రభుత్వాలు నిర్వహించే రవాణా వ్యవస్థ, రెవెన్యూ, విద్యుత్, ఇతర సర్వీసులు కూడా, ముఖ్యంగా మద్యం, స్కూల్స్, కాలేజీలు కూడా పీపీపీ విధానంపై అమలు పరిస్తే గవర్నమెంట్ భారం తగ్గుతుంది కదా అని అంటున్నారు. అంతే అమరావతి నిర్మాణాలను కూడా పీపీపీ విధానంపై అమలు చేస్తారా అంటూ ప్రశ్నిస్తున్నారు. విద్యా, వైద్యం రెండు పీపీపీ చేస్తే ప్రభుత్వానికి ఏమవుతుంటుంది? ఇది రాష్ట్ర భవిష్యత్తును ప్రైవేటు వ్యాపారుల చేతిలో పెట్టివేయటమే అని వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించారు. దీనిపై ప్రజాభిప్రాయ సేకరణకు నర్సీపట్నం మెడికల్ కాలేజీని సందర్శనకు వెళ్లారు. అక్కడ ఆయనకు భారీ ఎత్తున ప్రజా మద్దతు దక్కింది. అమరావతిలో ఉర్సా అనే ఊరి పేరు లేని కంపెనీలకు 99 రూపాయలకే ఎకరం ల్యాండ్ను లీజుకిచ్చే బదులు వాటిని అమ్మడం ద్వారా వచ్చిన డబ్బుతో వైద్య కళాశాలలను నిర్మిస్తే బాగుంటుంది అని నిపుణులు సలహా ఇస్తున్నారు. ఎందుకంటే ఇది ఒక్కసారి ఖర్చు చేస్తే శాశ్వతంగా భవిష్యత్తులో ఉపయోగపడుతుంది అని అంటున్నారు. ఇది ఇలాగే కొనసాగితే ప్రైవేటు ఎలా చెబితే ప్రభుత్వం అది చెయ్యాలి, ఫలితంగా ప్రజలపై తీవ్ర భారం పడుతుంది అని నిపుణులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీన్ని ప్రజలు ఏ విధంగా చూడాలి? రానున్న రోజుల్లో అన్ని ప్రైవేట్ పరమైతే పరిస్థితి ఏమిటి? టీడీపీ ప్రభుత్వమైనా వైసీపీ ప్రభుత్వమైనా ప్రజలకు లాభం లేని పని చేస్తే ఫలితాలు ఖచ్చితంగా మారుతాయి అని నిపుణులు తీవ్రంగా హెచ్చరిస్తున్నారు. విద్యార్థులు, డాక్టర్లు, పేరెంట్స్ అసోసియేషన్లు ఈ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఆందోళన చేపట్టే అవకాశం కూడా ఉంది అని ఇప్పటికే వైఎస్ జగన్ ప్రజాభిప్రాయం అంటూ అందరినీ ఒక తాటి మీదకు తీసుకువస్తున్నారు అని అంటున్నారు. ప్రైవేటు సంస్థలు లాభాలు లేకుండా పనిచేస్తాయా? అలాంటి విధానాలను ఎక్కడైనా చూసామా? అలాంటిది వైద్య విద్యను పీపీపీలో పెట్టేస్తే ఏంటి అర్థం? అలాంటప్పుడు ప్రజల ప్రాణాలను ప్రైవేటు వ్యక్తుల చేతిలో పెడితే డబ్బులు దండుకోవడానికి ప్రాణాలతో బేరాలాడతారు. ఇప్పటికే ఆసుపత్రులకు వెళ్ళాలి అంటే ప్రజలు భయపడుతున్నారు. అలాంటిది ప్రైవేటు వ్యక్తులకు ప్రభుత్వాలే అండగా ఉన్నాయి అంటే ఇక వారి దోపిడీకి అడ్డెక్కడుంటుంది? ఇలాగే ప్రభుత్వంలోని ఒక్కొక్క వ్యవస్థను ప్రైవేట్ పరం చేస్తూ టాటా, ఆదాని, అంబానీ కంపెనీలకు కట్టబెడితే ఇక ప్రభుత్వాలు ఎందుకు, వ్యవస్థలు ఎందుకు అని రాజకీయ విశ్లేషకులు ఎద్దేవా చేస్తున్నారు.